అందరికీ నమస్కారం. Welcome to employees news today channel. Friends, పెన్షనర్లకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. పెన్షనర్లకు సంబంధించి ప్రభుత్వం అయితే కనుక కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి వివరాలు చూస్తే, వృద్ధాప్యంతో పడక దిగలేకపోతో లేక ఆసుపత్రి పాలైన పింఛన్దారుల ఇళ్ల వద్దకే సిబ్బందిని పంపి వారు జీవించి ఉన్నారని నిర్ధారించే లైఫ్ సర్టిఫికెట్లు తీసుకునే ఏర్పాటు చేయాలని బ్యాంకులన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. మనందరికీ తెలుసు, ఇప్పుడు పెన్షనర్లు అందరూ లైఫ్ సర్టిఫికెట్లు అయితే సబ్మిట్ చేయాలి. వచ్చే నెల అంటే ఫిబ్రవరితో ఈ లైఫ్ సర్టిఫికెట్లు అయితే కనుక సబ్మిట్ చేసే డేట్ అయితే అయిపోతుంది. కాబట్టి ఇంటి నుంచే పింఛన్దారు లైఫ్ సర్టిఫికెట్ దాఖలు ఏర్పాట్ల కోసం బ్యాంకులన్నిటికీ కూడా కేంద్రం ప్రత్యేక ఆదేశాలు జారీ చేసింది. అనారోగ్య కారణాల వల్ల లేదా ఆసుపత్రిలో ఉన్నవారు వారు మళ్ళీ కార్యాలయాలకు వెళ్ళి కానీ ఆన్లైన్లో కానీ ఇవన్నీ కూడా చేయడం, లైఫ్ సర్టిఫికెట్లు సబ్మిట్ చేయడం చాలా కష్టంగా ఉంటుంది. సో అటువంటి ఇబ్బందులు లేకుండా బ్యాంకు సిబ్బందే డైరెక్ట్గా ఆయన పర్సన్ ఎక్కడ ఉన్నారో కనుక్కొని వారి దగ్గరికి వెళ్ళి లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసుకునే ఏర్పాటు అయితే చేయాలని చెప్పేసి లైఫ్ లైఫ్ సర్టిఫికేట్లు తీసుకునే ఏర్పాటు చేయాలని బ్యాంక్ అయితే అన్ని ప్రభుత్వ అన్ని కేంద్రం అయితే అన్ని బ్యాంకుల్ని కూడా ఆదేశించడం జరిగింది. ఎనభై ఏళ్ళు పైబడిన సూపర్ సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పింఛన్దారులు కానీ కుటుంబ పింఛన్దారులు అంటే వారి తర్వాత పెన్షన్ తీసుకునే కుటుంబ పింఛన్దారులు కానీ, లేదా అక్టోబర్ ఒకటి నుంచే ముఖ గుర్తింపు ధృవీకరణ సాంకేతికతతో డిజిటల్ విధానంలో లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే వెసులుబాటు ఉంది. అంటే అక్టోబర్ ఒకటి నుంచే స్టార్ట్ అయింది సిస్టము. ఫోటో తీసుకొని దాని ద్వారా వీరు జీవించే ఉన్నారని అలా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసే వెసులుబాటు అయితే తీసుకొచ్చారు. సో ఇక నుంచి మీ దగ్గరలో మీకు ఏ బ్యాంక్ అకౌంట్కి వస్తుందో మీరు వెళ్ళలేకపోతే ఆ బ్యాంకుని సంప్రదించిన వారైతే వచ్చి మీ లైఫ్ సర్టిఫికెట్లను అయితే తీసుకునే ఏర్పాటు అయితే చేస్తారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.